Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎన్ లెటర్తో స్టార్ట్ అయ్యే hindu baby girl names ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి సంబంధించి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ నభా. నభాకి మీనింగ్ స్కై అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నదీరా. నదీరాకి మీనింగ్ రేర్ అండ్ ప్రీషియస్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నభిత. నభితాకి మీనింగ్ ఫియర్లెస్ అని meaning. Next name Nayana and Naini. నయనాకి meaning ice, నైనికి meaning I అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నమిత. నమితకి మీనింగ్ హంబుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నందిక. నందికకి మీనింగ్ ఎర్త్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నందిని. నందినికి మీనింగ్ డిలైట్ఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నతాషా. నతాషాకి meaning born on Christmas day అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నయనతార. నయనతారకి మీనింగ్ స్టార్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నీలం. నీలంకి మీనింగ్ బ్లూ సఫైర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నీరజ. నీరజకి మీనింగ్ లోటస్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నిధి. నిధికి మీనింగ్ ట్రెజర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నీలా. నీలాకి మీనింగ్ మూన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నిత్య. నిత్యకి మీనింగ్ కాన్స్టాంట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నీరా. నీరాకి మీనింగ్ ఎర్త్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నిరాలి. నిరాలికి మీనింగ్ యూనిక్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నిమిష. నిమిషాకి మీనింగ్ ఏ మూమెంట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నిష్తా. నిష్తాకి మీనింగ్ ఫెయిత్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నివ్యా. నివ్యాకి మీనింగ్ న్యూ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నమ్రత. నమ్రతకి మీనింగ్ మోడెస్టీ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.